హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to another video. ఇవాళైతే మేము తిరుపతిలో ఉన్న హరే రామ హరే కృష్ణ గుడికి అయితే వచ్చేసాం. మేము ఉండే తిరుపతిలోనే కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాము. ఈసారి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా. బండిలో అయితే బయలుదేరిపోయాం. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవా. గుళ్ళోకైతే కాలు కడుక్కొని ఎంటర్ అయిపోయాము. ఎవరైనా చూడకపోతే కంపల్సరీ చూడమని అయితే నేనైతే చెప్తాను. ఎందుకంటే లోపల గుడి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చామంటే భజనలు అవి చాలా బాగా చేస్తారు. మనల్ని మనమే మైమర్చిపోతామన్నమాట. నేను చాలాసార్లు అయితే అక్కడే కూర్చుండిపోతాను ఆ భజనలు వినుకుంటా. ఇక్కడ ఫోటో తీయమంటే మా అన్నేమో వీడియో తీసేస్తున్నాడు. సరే వెళ్ళి వెళ్ళంగానే మా పిల్లలకైతే దాహం వేసింది. సరే కానివ్వండి అని వాళ్ళు అక్కడ నీళ్ళు తాగుతున్నారు. ఎంటర్ అవ్వంగానే మనకి ఇక్కడ శ్రీనివాసుడు, అదేనండి శ్రీవారు కనిపిస్తారనమాట. నేనైతే దండం పెట్టుకొని ఈ విధంగా పైకి వచ్చేసినాం. పైకి వచ్చిన వెంటనే ఇక్కడ చూసారంటే మనం హండ్రెడ్ రూపీస్ ఇచ్చినామంటే ఇక్కడ పండ్లు పూలు ఉన్న ప్లేట్ మనకి ఇస్తారనమాట. అది ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి మళ్ళీ మనకి ఆ నైవేద్యం ఇస్తారు. మనం ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాల. ఇక్కడైతే హరే రామ హరే కృష్ణ బొట్టు అయితే మేము పెట్టుకునేసినాము. మా చిన్నోడికి అయితే అది సరిపోలేదు, ఎలాగోలాగా అడ్జస్ట్ చేసి పెట్టేసినాను. నేను పెట్టుకుందామంటే అక్కడ అద్దం లేదు, అందుకని ఈ విధంగా పైన పెట్టుకునేసినాను బొట్టు. దేవుణ్ణి వీడియో తీద్దామంటే వీడియో తీయకూడదని చెప్పారు. ఫుల్గా సెక్యూరిటీ ఉంది. వాళ్ళ మాట కాదని మనం ఏం చేయకూడదు కదా. దేవుని వీడియో తీయకూడదన్నారంటే దానికే ఏదో ఒక రీజన్ ఉంటుంది, అందుకే నేను వీడియో తీయలేదు. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కొద్దిసేపు గుళ్ళో ప్రశాంతంగా కూర్చొని బయట వచ్చేసాక ప్రసాదాలు, ఏ మాట కామాటే చెప్పుకోవాలి కానీ హరే రామ హరే కృష్ణలో దొరికే అన్ని ప్రసాదాలు మనకి ఎక్కడా దొరకవనుకోండి. మేమైతే ఫుల్గా లాగిచ్చేసాము. మార్నింగ్ టైం కదా, టిఫిన్తో సరిపెట్టుకునేసినాం అన్ని స్నాక్స్ తినేసి. ఇక్కడ చూపించేవన్నీ ప్రసాదాలే అండి, కాకపోతే మనం కొంచెం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.